ఎమ్మెల్సీ దువ్వా కుటుంబ వ్యవహారంలో టీడీపీ ప్రోత్సాహం ఉందా? టీడీపీ నేతల అండదండలతోనే కుటుంబ సభ్యులు దాడి చేశారా? ఆ అవసరం టీడీపీకి ఉందా? mlc duvvada Srinivas చెబుతున్న మాటల్లో నిజం ఎంత? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తోంది. కింజరపు కుటుంబానికి చిరకాల ప్రత్యర్థి దువ్వాడ శ్రీనివాసరావు. కానీ ఆ కుటుంబంపై పోటీ చేసిన ప్రతిసారి ఆయన ఓడిపోయారు. ఒకసారి తప్పనిసరి పరిస్థితుల్లో కింజరపు కుటుంబంతో కలిసి పనిచేశారు. Duvvada Srinivas వైఖరి దూకుడుగా ఉంటుంది. యువజన కాంగ్రెస్ లో ఎంట్రీ ఇచ్చారు దువ్వాడ. యూత్ లో మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్నారు. కానీ స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడంలో మాత్రం తడబడ్డారు. అదే ఆయన రాజకీయ జీవితానికి ఇబ్బందికరంగా మారింది. 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ సమయంలో జిల్లా పరిషత్ చైర్మన్ గా Duvvada Srinivas పేరు తెరపైకి వచ్చింది. కానీ అప్పటి మంత్రి ధర్మాన ప్రసాదరావు వ్యతిరేకించడంతో జడ్పీ వైస్ చైర్మన్ తో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పటి నుంచి ధర్మాన ప్రసాదరావుతో విభేదాలు కొనసాగుతూనే ఉన్నాయి. అందుకే ఆయన పోటీ చేసిన ప్రతిసారి ఓడిపోతున్నారని, దాని వెనుక ధర్మాన ఉన్నారన్నది శ్రీకాకుళం నుంచి వినిపించే మాట. కాంగ్రెస్లో అయినా వైసీపీలో అయినా అదే పరిస్థితి ఎదురైంది. ప్రత్యక్ష ఎన్నికల్లో గెలుపు లేదు. 2014లో tekkali అసెంబ్లీ స్థానం నుంచి ycp అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ దువ్వాడ ఓడిపోయారు. 2019లో ఎంపీగా పోటీ చేశారు. మళ్లీ ఓటమి చవి చూశారు. 2024 ఎన్నికల్లో tekkali నుంచి పోటీ చేశారు. ఈసారి కూడా ఓటమి తప్పలేదు. అంతకుముందు హరిశ్చంద్రపురం అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసినా గెలవలేకపోయారు దువ్వాడ. ఒక్క ycp నుంచి 3 సార్లు పోటీ చేసి ఓడిపోయారు. కాంగ్రెస్లో అయితే చెప్పనవసరం లేదు. అయితే దువ్వాడ ఓడిపోవడానికి ఆయన స్వయంకృతాపరాధం ఒక కారణమైతే, కింజరపు, ధర్మాన కుటుంబాలు కారణమన్నది మరో ఆరోపణ. సామాజిక వర్గాల ప్రభావం శ్రీకాకుళం జిల్లా రాజకీయాలు విచిత్రంగా ఉంటాయి. ముఖ్యంగా సామాజిక వర్గపరంగా పోరుంటుంది. ఇక్కడ వెలమ, కళింగ, తూర్పు కాపు ప్రధాన సామాజిక వర్గాలు. అయితే తొలినాళ్లలో కాళింగుల ప్రభావం అధికంగా ఉండేది. ఆ సామాజిక వర్గం వారే కీలక పదవులు దక్కించుకునేవారు. క్రమేపీ మార్పొచ్చింది. కాపు సామాజిక వర్గం సైతం ప్రభావాన్ని చూపించింది. కానీ ధర్మాన, కింజరపు కుటుంబాల హవా ప్రారంభమైన తర్వాత మిగతా రెండు సామాజిక వర్గాల ప్రభ తగ్గింది. ముఖ్యంగా కళింగ సామాజిక వర్గం ఎదగలేదు. అయితే Duvvada Srinivas విషయంలో మాత్రం ఆ రెండు కుటుంబాలు తొక్కిపెట్టాయన్న ఆరోపణలున్నాయి. గెలుపు అందుకోలేని నేత యువజన కాంగ్రెస్ నుంచి వచ్చారు Duvvada Srinivas. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు చాలాసార్లు. కానీ ఒక్కసారంటే ఒక్కసారి కూడా గెలవలేదు ఆయన. చివరకు రాష్ట్ర వ్యాప్తంగా 2019లో జగన్ ప్రభంజనం వీచి సామాన్యులు సైతం గెలిచారు. కానీ Duvvada Srinivas మాత్రం గెలవలేదు. దీని వెనుక ధర్మాన కుటుంబం మంత్రాంగం ఉన్నట్లు ఆరోపణలు ఉన్నాయి. 2019 ఎన్నికల్లో ఎంపీగా దువ్వాడ గెలవకపోవడానికి ధర్మాన ప్రసాదరావు క్రాస్ ఓటింగ్ చేయడమే కారణమంటూ అప్పట్లో జగన్ కు ఫిర్యాదు చేశారు దువ్వాడ. ఆ కారణంగానే ధర్మాన ప్రసాదరావుకు మంత్రివర్గంలో తీసుకోలేదని Duvvada Srinivas ప్రచారం.
మొత్తానికి అయితే Duvvada Srinivas పొలిటికల్ కెరీర్ తో పాటు అటు కింజరపు కుటుంబం, ఇటు ధర్మాన కుటుంబం ఒక ఆట ఆడుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఏకంగా కుటుంబ వివాదంతో దువ్వాడ రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పడినట్లు అయింది.